భార్యలుగా ఉండడానికి మన దగ్గర నుంచి తీసుకుంటున్న డబ్బు నలభై ఐదు వేల కోట్లు లిక్కర్లు అని చెప్తున్నాడు. ఎంతమంది చచ్చిపోతున్నారు మనం చూస్తూ ఉంటాం. ఫస్ట్ వీక్లో వచ్చిందంటే వాడు తాగా రోడ్ల మీద ఉంటే అయ్యో పాపం లారీ గిట్ల ఎక్కగల అని చెప్పి మనం పక్కకు తీసి పోతూ ఉంటాం. ఒక గట్లాడి దుస్థితి ఉంది. అందుకనే ఇవన్నీ పోవాలని మాలాంటి కొట్లాడుతున్నాం, కానీ కొట్లాడితే సపోర్ట్ గట్టి కూడా కొట్లాడుతున్నాం. కాబట్టి డెఫినెట్గా ఇట్లాంటి వాటికి పరిష్కారం చెప్పేటట్టు నేను మీ వెంట ఉంటానని ఒక మాట అయితే ఇస్తున్నాను. ఈ వక్ఫ్ బోర్డులు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల మీద దౌర్జన్యం చేసే ప్రయత్నం ఎవడు చేసినా చీల్చి చెండాడు దాంట్లో నేనుంటా, గుర్తుపెట్టుకోండి. మీకు తెలుసు, నేను తెలంగాణ ఉద్యమంలో నా పాత్ర తెలుసు, మీకు చెప్పాల్సిన అక్కర్లేదు. నేను ఆర్థిక మంత్రి అయినప్పుడు నా యావ నా ధ్యాస ఎటువైపు ఉందో ఒక మాట చెప్తాను. నేను అనేకం చేసిన అన్నీ చెప్తే ఇప్పుడు ఉడవదు, కానీ ఒకటే ఒక మాట చెప్తా. నేను హాస్టల్లో ఉండి చదువుకున్నా నేను హాస్టల్లో ఉండి చదువుకున్నా నాకు ఎప్పుడు కటోరుతో అన్నం కొలిచి పెట్టిన తప్ప కడుపులో అన్నం ఎప్పుడు పెట్టలే. పది రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి ఈ పెదులన్నీ పగిలిపోయి మొత్తం కళ్ళల్లో రక్తం లేకపోయి చేత కాకపోతే డాక్టర్ పోతే అనేది, అరే నీకు ఇది ఐరన్ లేదు, నీకు ఇది డెఫిషియన్సీ అది అని ఆయన నాకు డాక్టర్ రాసేవాడు, కోడిగుడ్డు తినండి. అరే మాకు కోడిగుడ్డు పెట్టి అమ్మిక్క లేదా, మాకు ఇక్కడ కొలిసి పువ్వు పెడతానని చెప్పాడు. అట్లాంటి జీవితం నుంచి వచ్చిన మేము, నేను ఆర్థిక మంత్రి అయితే చేసిన మొట్టమొదటి పని ఏంటంటే కఠోరతో కొలిసి పెట్టే బువ్వ ఉండద్దు, కడుపు నిండా అన్నం పెట్టాలి. ఆ అన్నం కూడా ముక్కిపోయిన బువ్వ పెట్టద్దు, ముక్కిపోయిన బువ్వ పెట్టద్దు, పురుగుల అన్నం పెట్టద్దు, రాళ్ళన్నం పెట్టద్దు అని చెప్పి బాజాప్తా బీపీటీ సన్నబియ్యం గవర్నమెంట్ హాస్టళ్లలో గవర్నమెంట్ స్కూల్లో పెట్టాలని చెప్పి జీవో ఇచ్చింది నేను ఆర్థిక మంత్రి. మొన్న కరోనా వచ్చింది, ఎంత వేదన, లక్ష కోట్ల సంపద ఉన్నోడు కూడా కరోనాతో కథమే. జనరల్గా క్యాన్సర్ వచ్చిందనుకో అమెరికా పోయి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, డబ్బులు లేని జల్దీ చచ్చిపోతే డబ్బులు వాళ్ళు అమెరికాకు పోయి ట్రీట్మెంట్ తీసుకుంటాడు. కొన్ని రోగాలని డబ్బులు కాపాడతాయి, కానీ మొన్న వచ్చిన కరోనా రోగం డబ్బులు కూడా కాపాడలేదు. భయపడిపోయింది, వణికిపోయింది. చాలామంది అనుకున్నారు ఎంత సంపాదన ఉంటే ఏమున్నది, ఎంత సంపాదన ఉంటే ఏముంది, ఎంత సౌకర్యం ఉంటే ఏమున్నది, గిట్లా దత్త కథమే కదా అనేటువంటి ఫీలింగ్ వచ్చిందా లేదా మీరు చెప్పండి. గా కరోనా వచ్చినప్పుడు నాలాంటోడు మా డిపార్ట్మెంట్, నేను హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్నా, మా డాక్టర్లు భయపడతారు, మా నర్సులు భయపడతారు, వాళ్ళ మలమూత్రాలు సాఫ్ చేసే మా శానిటైజర్ వర్కర్స్ భయపడతారు, మంత్రులు చెప్తారా ఘటన అని వాళ్ళు మాట్లాడతారు. మేము ఆ కాలంలో ప్రతి నిత్యం కరోనా పేషెంట్ల మధ్య ఉండి వాళ్ళకు ధైర్యం చెప్పి వేల మందిని కాపాడచ్చు. నేను వేల మందిని కాపాడచ్చు.
నేను ఇరవై ఏళ్ళుగా తెలంగాణ ఉద్యమ బిడ్డగా కావచ్చు, మా బతుకంత ఎక్కడుంటే తెలంగాణ ఉద్యమంలో అంత రోడ్ల మీద వంట వార్పు, జైళ్ళు, పోలీస్ స్టేషన్లు, కేసులు తప్ప మాకు ఏముంటే చెప్పండి. పద్నాలుగేళ్ళు అట్లా కష్టపడుతుంది. మంత్రిగా ఉన్నప్పుడు ఇది చేస్తుంది. ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ఈ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మీకు ఎప్పుడైనా తెలుసా? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎప్పుడన్నా ప్రజల కోసం నోరిప్పి మాట్లాడిన చరిత్ర ఉందా ఈ కాంగ్రెస్ వాళ్ళకి? ఎప్పుడన్నా ఈ బీఆర్ఎస్ అయినా మనకి వక్ భూములు ఉన్నాయి వీళ్ళ కోసం వస్తా అని చెప్పి ఎప్పుడు వచ్చిందా? రియల్ ఎస్టేట్ చేయాలి, దందాలు చేయాలి, డబ్బులు సంపాదించాలి, చక్కగా రావాలి, అపార్ట్మెంట్లో కూర్చోవాలి, దావతులు ఇవ్వాలి, బస్తీలకు పోవాలి, ఓటుకు రెండు వేల రూపాయలు ఇవ్వాలి, గెలవాలి, మళ్ళీ దందా చేసుకోవాలి. ఇదే కదా గివీళ్ళ కలవ చేద్దామా ప్రజల? నాకు తెలిసి రాజకీయ నాయకుడు అనేవాడు రాజకీయ నాయకుడు అనేవాడు ప్రజల ఓట్లతో పదవి వస్తుంది వాళ్ళకు. వచ్చిన పదవిని ప్రజల కోసం వాడేవాడు రాజకీయ నాయకుడు అని నేను అనుకుంటున్నాను. ప్రజలకు అన్ని సమస్యలు పరిష్కారం కాకపోవచ్చు, కానీ వాళ్ళకి ఆపద వచ్చినప్పుడు ఇది పరిష్కారం చేస్తారని మాట అన్నా ఇవ్వకపోతే, వాళ్ళకు అండగా లేకపోతే ఎవరుంటారు? నేను చాలాసార్లు చెప్తా, ప్రజల కాళ్ళకు బిడ్డ ఇది నీ పదవి, నీ అమ్మియలే, మీ నాన్న ఇవ్వలే, ఇది కొనుక్కుంటే దొరికే సరుకు కాదు. వాళ్ళ ఓట్లు వేసి గెలిపిస్తే నీకు ఈ పదవి వచ్చింది, ఆ పదవితో ప్రజల కాళ్ళకు ముళ్ళురితే పన్నుతో పీకేంత కల్చర్ ఉండాలి బిడ్డ అని చెప్తాను నేను. డాబు దర్పం, డాబు దర్పం కోసం నీకు పదవి రాలే. నీకు పదవి వచ్చింది రియల్ ఎస్టేట్ కోసం కాదు, పదవి వచ్చింది నువ్వు ఈ లిక్కర్ షాపులు నడపడం కోసం కాదు. పదవి వచ్చింది సమాజం చల్లగుండాలని, ఈ రాష్ట్రం ఈ దేశం బాగుపడడానికి మంచి ప్రణాళికలు రూపొందించడానికి వచ్చింది తప్ప ఇంకోటి కాదు. కాబట్టి దయచేసి ఆలోచన చేయండి. నన్ను పట్టుకొని ఈటల రాజేందర్ నాన్ లోకల్ అంటాడు. ఈటల రాజేందర్ లోకల్ నాన్ లోకల్ ఎట్లా డిసైడ్ చేస్తావు చెప్పండి? మీరు అంతా ఎక్కడి నుంచి వచ్చారు? మీరు అంతా లోకల్సా? ఎక్కడి